అందరికీ నమస్కారం. నేను మీ Gonula Aravind Kumar, Raise Your Voice by Aravind. ఈరోజు మనం వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీ ప్రస్తుతం మనం ఈరోజు పెబ్బేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దగ్గర ఉన్నాం. స్థానికంగా ఈరోజు ప్రభుత్వ ఉన్నత పాఠశాల చరిత్ర చూసినట్లయితే డెబ్బై మూడేళ్ల చరిత్ర ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ఉంది. కానీ ఏ వసతులు కూడా లేవు, సరైనటువంటి కంపౌండ్ వాల్ లేదు, తర్వాత మెయిన్ గేట్ కూడా లేదు. ఇక్కడ టాయిలెట్ సరిగా లేవు, వంట వాళ్ళకు కూడా సరైన సరైనటువంటి వసతులు లేక ఇక్కడ విద్యార్థులు చాలా అవస్థలు పడుతున్నారు. డెబ్బై మూడేళ్ల చరిత్ర గల స్కూలు ఈరోజు మరి ఈ స్థితికి రావడానికి కారకులు ఎవరై అంటే, దాదాపుగా ఇక్కడ చూసినట్లయితే పెబ్బేరులో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడనే చదివినటువంటి వారే. కానీ మరి స్కూల్స్ని ఈరోజు దేవాలయాలతో పోలుస్తున్నాం. కాకపోతే మరి ప్రతి ఒక్కరూ ఏ రాజకీయ నాయకుడు చూసుకున్నా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మండల పరిషత్ పోస్ట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే మార్కెట్ యార్డ్ చైర్మన్లు కావచ్చు, లేకపోతే సర్పంచ్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ స్కూల్లోనే చదివినటువంటి వారే. కానీ మరి ఈ స్కూల్ని ఎందుకు పట్టించుకోవడం లేదు అనే క్వశ్చన్ మార్క్ మిగిలిపోయింది. అసలు చూసుకున్నట్లయితే అసలు కంపౌండ్ వాల్ పూర్తిగా ధ్వంసమైంది. తర్వాత గతంలో ఇక్కడ ఎక్కడెక్కడి నుంచి వచ్చి విద్యార్థులు చదువుకునేవాళ్ళు. కనీసం ఇక్కడ కనీసం ఒక ఐదు వందల మంది విద్యార్థులు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు ఒక వంద మంది కూడా విద్యార్థులు లేనటువంటి పరిస్థితి వచ్చింది. రాజకీయాల్లో మాత్రం వెళ్ళాలంటే ఐదు సంవత్సరాలు మీరు ఉండొచ్చు, కానీ మరి అదే ఐదు సంవత్సరాల్లో ఉండే రాజకీయ నాయకులు మరి రోడ్డు మీదకి వచ్చి ప్రైవేట్ స్కూల్స్ వద్దు, గవర్నమెంట్ స్కూల్ ముద్దు అని ఎందుకు చెప్పలేకపోతున్నారు అనే కోణంలో మనం కూడా ఒకసారి ఆలోచించాలి.
ఐదు సంవత్సరాల కిందనే కొత్త.
మున్సిపాలిటీ ఏర్పడింది. మరి మొట్టమొదటి మున్సిపాలిటీలో మరి అప్పుడున్న మున్సిపల్ పాలకవర్గం వారు కొత్త స్కూల్ నిర్మిస్తామని చెప్పి మరి పాత స్కూల్ని, ఇది యాక్చువల్గా ఉండే పాత స్కూల్, పాత స్కూల్ నమూనా, ఈ స్కూల్ని అప్పటికప్పుడే మరి అందరూ పాలకవర్గం వారు దగ్గర ఉండి ఫోటోలకు పోజులు ఇచ్చి మరి పక్కలో ఉండే జేసీబీలతో కూల్చి మేము కొత్త నిర్మిస్తామని మాట ఇవ్వడం జరిగింది. కానీ మరి ఆ మాట ఉత్త మాటగానే మిగిలిపోయింది. దీనికి పాలకవర్గం వారు కూడా సమాధానం చెప్పాలి.
స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ పెబ్బేరు. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఇవే వాటర్ తాగుతున్నారు. ఇక్కడ చూసినట్టయితే కనీసం ట్యాపులు కూడా లేవు, కనీసం నల్లాలు లేవు, ఏవి లేవు. కనీసం వాటర్లో ఏం పడేవి కూడా తెలియదు. కనీసం దీన్ని ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
చూసినట్లయితే స్కూల్ ఆవరణలో మొత్తము నీటితో ఒక కుంపలాగా ఏర్పడింది. కాంపౌండ్ వాల్ లేదు, మెయిన్ గేట్ కూడా అసలుకి లేనే లేదు. వంట చేసుకునే వారికి సామాగ్రి కూడా సరిగ్గా లేదు. వంట బయట గాలి వానకు అన్నం ఎలా ఉడుకుతుందో తెలియదు. కాంపౌండ్ వాల్ అసలుకే లేదు. మొత్తం కాంపౌండ్ వాల్ చూపిస్తాను నేను ఇప్పుడు. ఇగో ఇట్లా మొత్తము కాంపౌండ్ వాల్ని బొక్కలు పెట్టారు. దీని పక్కనే బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. ఆ బాత్రూమ్స్ లేడీస్ అసలు చాలా ఇబ్బంది పడుతున్నారు బాత్రూమ్స్కి వెళ్ళడానికి కూడా. ఇవే బాత్రూమ్స్ చూడండి ఒకసారి. ఇది వేణుగోపాల స్వామి గుడి పక్కన ఉంటుంది. కాంపౌండ్ వాల్ అసలుకే లేదు మొత్తానికి. ఇలా ఉంది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల స్కూల్ కాంపౌండ్ వాల్. కాబట్టి అధికారులు, ఎమ్మెల్యే గారు, జిల్లా కలెక్టర్ గారు స్పందించి వెంటనే ఇక్కడ మూల మూల వసతులు కల్పించాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.